మీ పిల్లలకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారా? చక్కటి అమ్మాయి లేదా మంచి అబ్బాయి కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఇప్పుడే కన్సల్ట్ అవ్వండి వాసూస్ మ్యారేజ్ బ్యూరో. మీకు నచ్చినట్టు మీరు కోరుకున్నట్టు అన్ని కులాల వారికి పెళ్లి సంబంధాలు చూడబడును. రెండవ పెళ్లి అబ్బాయికి మరియు అమ్మాయికి కూడా మంచి సంబంధాలు చూడబడును. Vasu's marriage bureau, town hall ఎదురుగా, దండువారి వీధి, నెల్లూరు.
నా పేరు రషీద్.
రషీదా అన్నా, మీకు మీ మామూలుగా మన దేశంలో, భారతదేశంలో చాలా పండుగలు ఉంటాయి. ఏమన్నా చాలా పండుగల్లో మీకు ఇష్టమైన పండగ ఏది?
నాకు రంజాను.
రంజాన్,
తర్వాత ఎక్కువగా ఇష్టపడేది Vinayaka Chavithi.
Vinayaka Chavithi. ఆ కుల మతాలకి సంబంధం లేకుండా Vinayaka Chavithi అనేది ప్రతి కులం వాళ్ళు, ప్రతి మతాల వాళ్ళు పూజిస్తారు.
అతీతంగా వినాయక్ బాగా అందరూ పూజిస్తారు. అవును,
మీకు చిన్నప్పుడు ఎలా ఉండేది అన్న Vinayaka Chavithi వస్తుంటే?
చాలా ఆనందంగా ఉండేది.
బాగుండేది, చాలా బాగుండేది.
బాగుండేది బాగుండేది. హ్యాపీగా పోయి పిల్లలు ఆ Vinayaka Chavithi దగ్గర పోయి 3 రోజులు వాళ్ళు గుంటి కొట్టడం ఎంతో ఆనందంగా చూసేవాళ్ళం మేమంతా.
ఉట్టి కొట్టడం,
చాలా బాగుండేది. ఇప్పుడు కూడా Vinayaka Chavithi అంటే అదే
అదొక ఏదో చిన్న జ్ఞాపకాలకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుందా?
చిన్నప్పుడు గుర్తులు వస్తాయి అవన్నీ.
ఎలా ఉండి మీ రోజుల్లో Vinayaka Chavithi ఎలా జరుపుకునే వాళ్ళు?
3 రోజులు జల్సాగా చేసేది. అది ఉట్టి కొట్టడం, రంగు నీళ్లు చల్లుకోవడం అందరూ, అది చాలా ఆనందంగా అనిపించేది మాకు, ఒక థ్రిల్లింగ్గా బాగుండేది.
అంత అంత బాగుండేది, చాలా బాగుండేది. ఎప్పుడెప్పుడు నిమజ్జనం, స్కూల్ డుమ్మాలు చాలా ఉంటాయా? మీకు కూడా అట్టే ఉండిందా?
అంతే కదా అందరికీ. ఇప్పుడు కూడా నిమజ్జనం అంటే అందరికీ జల్సానే కదా.
కాదన్నా, ఆ రోజుల్లో వినాయక చవితికి బాగా జరుపుకుంటున్నారా? ఈ రోజుల్లో వినాయక చవితిని బాగా జరుపుకుంటున్నారా?
బాగా జరుపుకుంటున్నారు కదా, బాగా జరుపుకుంటున్నారు.
ఇప్పుడు ఇంకా బాగా జరుపుకుంటున్నారు. టెక్నాలజీ పెరిగింది, మంచిగా వస్తున్నాయి.
టెక్నాలజీ పెరిగింది. ఇప్పుడు అంటే వీధికి ఒకటో ఊరికి ఒకటో పెట్టేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా వాడవాడకి గొంతు గొంతుకి అందరూ విగ్రహాలు పెట్టుకుంటున్నారు.
గొంతు గొంతుకు పెట్టేస్తున్నారు ఇప్పుడు.
ఇప్పుడు బాగా డబ్బులు ఖర్చు కూడా పెడుతున్నారు. అప్పుడంటే తక్కువగా అయ్యేది.
మీది నెల్లూరేనా అన్న? మీది ప్రాపర్ నెల్లూరే.
పాప నెల్లూరే.
లంబోదర్ సెంటర్ అనే ఒక చేశారు, మీరు పోయినసారి పార్టిసిపేట్ చేశారు, వెళ్ళారా?
వెళ్ళి చూసి వచ్చాం.
చాలా మన నెల్లూరులోనే చాలా గ్రాండ్గా చేశారు.
చాలా బాగా గ్రాండ్గా జరిగింది. ఈసారి కూడా పెడుతున్నామని విన్నాను.
20 అడుగులు అంటే ఈసారి ఖచ్చితంగా వెళ్తారా?
అయ్యా, ఓకే ఓకే, ఖచ్చితంగా చూసి వస్తాం.
పోయినసారి మీకు దాదాపుగా నెల్లూరులో చాలా అంటే చాలా విగ్రహాలు అయితే పెట్టారు.
అవును,
మీకు ఎలా అన్నీ ఆల్మోస్ట్ తిరిగారా నెల్లూరులో విగ్రహాలు?
చూసాం, ఆల్మోస్ట్గా చూసాం.
మీకు పోయినసారి ఎక్కడ ఏ ప్లేస్లో ఏ ఏరియాలో మీకు విగ్రహం బాగా నచ్చింది?
అదే అన్నమయ్య సర్కిల్, అదే లంబోదర బాగా నచ్చింది.
లంబోదర.
దాని తర్వాత అది సేట్లది, అది జేమ్స్ చిన్న బజార్ దగ్గర
ఓకే ఓకే, జైన్స్ది అక్కడ చిన్న బజార్ దగ్గర వాళ్ళు అక్కడ కూడా వాళ్ళు కూడా చాలా గొప్పగా గ్రాండ్గా చేశారు.
చేస్తారు. అవును
దాదాపుగా చెప్పాలంటే మీకు రంజాన్ దాంతో భాగంగా Vinayaka Chavithi అంటే మీరు మంచిగా అనిపిస్తుంది మీకు, అంతేనా?
అవును, అంతే అంతే.
నీకు మామూలుగా మన దేశంలో బాగా ఇష్టమైన
పండగలంటే రంజాను, గణపతి, Vinayaka Chavithi.
ఆ రోజుల్లో వినాయక చవితిని చూసావు. ఆ రోజుల్లో అంటే మీ నాన్నగారి జనరేషన్, ఈ రోజుల్లో మన జనరేషన్. ఆ జనరేషన్ బాగుంది, ఈ జనరేషన్ బాగుంది Vinayaka Chavithi?
ఈ జనరేషనే బాగుంటుంది.
ఆ జనరేషన్ దుమ్ము లేపారు, ఇక్కడ రచ్చ దుమ్ము లేపేస్తున్నారు, అంతేనా?
అవును. అవును.
మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఉన్నారన్నా ఇన్వైట్ చేసేవాళ్ళు మిమ్మల్ని?
చాలామంది ఉన్నారు.
చాలామంది ఉన్నారు. మీరు వెళ్ళారా ఎప్పుడైనా Vinayaka Chavithi బొమ్మల దగ్గర ప్రతి ఏరియాకి?
వెళ్తాను.
ఇప్పుడు కూడా?
ఇప్పుడు కూడా.
అది ఒక ఆనందం, అంతేనా?
అవును, వెళ్ళి చూసి వస్తాను.
అదొక ఆనందం. ఎట్లా నువ్వు ఒకటే వెళ్తావా, ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ వెళ్తావా?
ఫ్రెండ్స్తో వెళ్తాను.
ఫ్రెండ్స్తో వెళ్తావా, బాగా అనిపించేది.
అవును.
ఓకే అన్న, thanks అన్న. ఏం పేరు మీ పేరు?
సమీ.